ఆయన్ని ఆరాధించడానికి వస్తున్న నువ్వు చాలా జాగ్రత్తగా ఆరాధించాలి. ఆ ఆరాధన ఎలాంటిదో తెలుసుకోవాలి. దేవుణ్ణి ఎలా ఆరాధించాలో నీకు తెలియాలి. ఆ ఆతిథ్యం మూవీలో అదే చూపించానండి. ఒక నలుగురు సేవకులు భోజనానికి పిలుస్తాడు ఒక కుర్రాడు, ఒక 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 విశ్వాసి. వాళ్ళని కూర్చోబెట్టి భోజనం పెడతాడు. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా వాళ్ళు వద్దంటున్నా అడగకుండా వాళ్ళకి భోజనం పెట్టేస్తుంటే, అంటే నేను ఒక చిన్న చిన్న థాట్ అనమాట, జనాలకి ఎలాగైనా అర్థమయ్యేలాగా చెప్పాలి, దేవుడు మనసు అర్థమయ్యేలాగా చెప్పాలని ఒక సీన్ క్రియేట్ చేశాను. మనకైనా అంతే కదండి, మన ఇష్టం తప్ప ప్రమేయం లేకుండా, మన అనుమతి లేకుండా ఇష్టానుసారంగా మన పట్ల ప్రవర్తిస్తుంటే మన కోపం రాదా? ఒక్కోసారి మన పిల్లలే మన మీద ఎక్కితే చిరాకు వస్తుంది, మన ఇరిటేట్ చేస్తే, మనకి ఇష్టం లేనిది చేస్తే. మరి దేవుడు ఆయనకి ఇష్టం లేనిది ఆయనకి అవసరమో కాదో తెలుసుకోకుండా చేస్తే స్వీకరించేస్తాడా? ఇష్టం లేని కూర వండితే నువ్వే భోంచేవే ఇంట్లో. అంటే ఇష్టం లేకపోతే ఇష్టం లేని కూర పెడితే మనమే తినమే. మరి దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు ఆ ఆరాధన దేవునికి ఇష్టమైనదా ఇష్టమైనది కాదా తెలియాలా వద్దా చెప్పండి?